దాంట్లో లేడీతో పాడిచ్చారు కాబట్టి ఆయన ఆ కైండ్ ఆఫ్ ఇదిలో ఉండుంటారు యాక్చువల్‌గా.
అవునవును. <laughs> అంటే ఆయన చాలా ఫన్నీగా, జోవియల్‌గా ఉంటారండి.
హ్మ్.
సో, ఈ సినిమా జర్నీలో ఆయన నుంచి నేను ఎన్నో నేర్చుకున్నాను. Not Only movie గురించే కాకుండా ఆయన జనరల్ టాపిక్స్ చాలా తక్కువ మాట్లాడతారు.
yes.
బట్ మాట్లాడిన ప్రతి దానికి ఏదో ఒక వాల్యూ ఉంటుంది.
వాల్యూ ఉంటది.
సో, చాలా నా లైఫ్ స్టైల్ గురించి కూడా ఆయన చాలా మాట్లాడతారు.
ఆ! ఓకే.
ఫుడ్ ఏది తినాలి, ఏది తినకూడదు ఇంతవరకు డిస్కషన్ వెళ్ళిపోతుందనమాట.
ఓకే. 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 అంటే కంఫర్ట్ లెవెల్ ఆ రేంజ్ కంఫర్ట్ లెవెల్ ఉంటేనే మనకు కూడా ఆయన చెప్పేది క్లియర్‌గా ఎక్కించుకొని, అంటే ఒక ప్రొఫెషనలిజంగా కాకుండా ఒక చిన్న బాండింగ్ అనేది కూడా క్రియేట్ అవుతది కదా యాక్చువల్‌గా.
సో, ఒక యాహ్! యాహ్! ఉంటుంది. బట్ చాలా తక్కువ మాట్లాడతారాయన. మాట్లాడిన ప్రతి మాట కూడా డెఫినెట్‌లీ ఇన్‌స్పిరేషనల్‌గా ఉంటదనమాట.
వాల్యుబుల్. ఓకే. మరైతే 3 సినిమాలు చేశారు కదా! Prabhas గారు 3 సినిమాలకు రాశారు కదా!
హ్మ్.
మరి Prabhas గారిని ఎన్ని సార్లు కలిసారు ఇప్పటి వరకు మీరు?
హ్మ్. ఆడియో ఫంక్షన్‌లో కలవడమే అండి.
హ్మ్.
ప్రైవేట్‌గా అయితే కలవలేదు ఇప్పటిదాకా.
హ్మ్.
ఆడియో ఫంక్షన్స్‌లో కలవడమే.
హ్మ్. హ్మ్.
సో, కలవాలి.
ఆయన
ఈ సినిమా తర్వాతైనా కలుస్తానేమో చూద్దాం. కానీ చాలా తక్కువ టైమ్ ఇస్తుంటారు కదా బయట. అంటే very busy with shoots and all.
హ్మ్. Yes.
Oh పక్కన 'Kalki' జరుగుతుంది.
yes.
ఓ పక్కన 'మారుతి' గారిది జరుగుతుంది. సో, ఈ బిజీలో ఆ!
మళ్ళీ ఆ రెండిట్లికి కూడా రాస్తున్నారు మీరు మళ్ళీ.
రాస్తానండి.
హ్మ్.
యాహ్!
సరే అయితే 'Kalki' మాత్రం ఒక ఇంటర్నేషనల్ వేదిక మీద అప్పుడే ఎళ్లి కూర్చుంది. అంటే ఇప్పటివరకు చేసిన పాన్ ఇండియా సినిమా అయితే ఇది పాన్ వరల్డ్ సినిమా కింద ఆల్రెడీ రిజిస్టర్ అయిపోయింది.
అవును. హ్మ్.
అక్కడ క్యాంప్కాన్‌లో జరిగిన దాన్ని గాని, లేదంటే నిన్న మొన్న ఈయన డైరెక్టర్ గారు ఎళ్లి చేసిన దానికి గాని ఆల్రెడీ ఒక పాన్ వరల్డ్ అనే రిజిస్ట్రేషన్ అయితే 'Kalki కి' పడిపోయింది ఆ సినిమాకి.
అవును. అవునండి.
సో మరి దాంట్లో పాటలు ఎలా ఉంటాయి సార్? ఇలా సాహిత్యానికి అంటే పెద్దపీట వేశారా? లేకపోతే ఎలా ఉండబోతుంది? కొత్తగా ఉంటాయా?
యాహ్! అంటే ఇంకా ట్యూన్స్ ఏం రాలేదండి. నాకొక ట్యూన్ ఫస్ట్ ఒకటి స్క్రాచ్ వెర్షన్ ఒకటొచ్చింది. దాని మీద వర్క్ చేసాం.
హ్మ్. హ్మ్.
అది ఇంకా ఫైనల్ అయిందో లేదో నాకు కూడా తెలీదు.
హ్మ్.
సో, ఇంకా ఇంకా ఉందండి ఇంకా.
అంటే నేననేది అప్పుడు ఒకటి రాశారు కదా!
హ్మ్.
నేనంటాం దానికి అంటే ఇప్పుడు ఎందుకంటే మనం 'మహానటిలో' సాంగ్స్ విన్నాం.
హ్మ్.
నాగార్జున గారు.
హ్మ్.
లేదంటే అంతకుముందు ఆయన చేసిన ఫస్ట్ సినిమా కూడా. అంటే సాహిత్యానికి చాలా ఎక్కువ విలువిచ్చే డైరెక్టర్‌లో వీళ్ళొకళ్ళు.
అవును.
బట్ ఈ సినిమా వచ్చేసరికి స్పాన్ వేరు.
అవునవునవును.
ఇది మనకు కనిపిస్తున్న కలరింగ్ వేరు కదా!
హ్మ్. ఆ!
సో సౌండింగ్స్ ఎలా ఉంటాయని ఒక చిన్న క్యూరియాసిటీ అంతే.
అంటే ఎప్పుడైనా ఎమోషన్స్ ఒకటే ఉంటాయండి.
హ్మ్.
సో, ఇప్పుడు ఇది సౌండింగ్ వేరైనా, ఇంటర్నేషనల్ ఫిల్మ్ అయినా కూడా ద బేసిక్ ఎమోషన్ అనేది, కోర్ ఎమోషన్ అనేది ఇండియన్ ఎమోషన్ ఉంటుంది.
హ్మ్. ఉంటుంది.
సో, ఒక లవ్ సాంగే రాశాను ఫస్టు.
హ్మ్. హ్మ్.
చూడాలి. అది ఇంకా ఫైనల్ అవ్వలేదు. సో, అది స్టిల్ ఇన్ డిస్కషన్ స్టేజ్ అనమాట.
ఓకే. హ్మ్.